ఒక మనిషి తలరాతైనా కానీ, ఒక కుటుంబం తలరాతైనా కూడా మార్చేది చదువే. ఒక సమాజం తలరాతను, ఒక దేశం తలరాతను కూడా మార్చగలిగే శక్తి ఉండేది ఒక్క చదువుకే. ప్రపంచంలో ఎక్కడికైనా కూడా వెళ్ళి బ్రతకగలిగే శక్తి ఒక చదువులతోనే వస్తుంది. అలాంటి క్వాలిటీ చదువులు, అలాంటి నాణ్యమైన చదువులు, అలాంటి మెరుగైన చదువులు మన రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకు కూడా ఆ చదువులు అందాలి, దక్కాలి అని తపన తాపత్రయంతో గత మూడేళ్లుగా విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడం జరిగింది. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మిన్నగా మన రాష్ట్రంలో ప్రతి ఒక్క పాపకు, ప్రతి ఒక్క బాబుకు మంచి చదువులు అన్నది ఒక హక్కుగా, ఒక బాధ్యతగా వారందరికీ కూడా అందేలా మనందరి ప్రభుత్వం నిండు మనసుతో అడుగులు ముందుకు వేస్తూ వస్తా ఉంది.